గోపాలరావు కావాలి నేనే మాట్లాడుతున్నాను ఎవరు నేను మాధవరావుని నా బాకీ మాట ఏంటి మీరా నేను ఆయర్పట్లలోనే ఉన్నాం నాలుగు బాకీ తెచ్చేస్తాం ఏం నాలుగు అయ్యా నెల రోజుల్లో తీరుస్తానని చెప్పి ఏడాది కంటే అప్పు తీసుకున్నాం ఎన్నిసార్లు తిరగాలి నీ చుట్టూ ప్లీజ్ ఉంటాయి నేనే నేను పర్సనల్ గా మీతో మాట్లాడుతాను ఎక్కడున్నారు ద్వారకా హోటల్లో నేను కృష్ణారెడ్డి హుస్సేను కలిసి వచ్చాం వచ్చారా నేను వెంటనే హోటల్ హోటల్కి వచ్చేస్తాను రూమ్ నెంబర్ రామ్ పండు నేను కృష్ణ గెలిపి చెప్పు అలాగే బాబు వేరు చిన్నబాబు వేరు రెండు బయటకు వెళ్దాం ఎక్కడికి దొరకవటండి ఎందుకు ఏదైనా పార్టీ ఇస్తున్నావా అవును బాబు మీ పార్టీ ఏదో ఎక్స్ పార్టీ ఏదో తెలుసుకునే అవకాశం అయిపోతున్నాను రెండు పెడదాం మీ బాకీ సహా తీర్చేస్తాను నా మాట ప్లీజ్ ఎలా తీరుస్తావయ్యా నీకు సెంటు భూమి లేదు పది పైసలు ఆస్తి లేదు మా బాకి ఎలా తీరుస్తావు పైగా సిగ్గులేని డబ్బు అదే ఆ సిగ్గు లేని ఇళ్ళకం నుంచే లెక్కన తాచి మన చేతికి వస్తుంది ఎలా వస్తుందయ్యా ఇళ్ల రకం ఉండటం వల్లే మా బాగుమతి గారికి బాగా దగ్గరైపోయి వాడిని నా అగ్గ్రపెట్లు ఇరికిచ్చుకున్నాను వాడిని తాగించి తాచి నానా భ్రష్టు చేశారు మహా గురి గుదిరింది వాడికి నా మీద ఆ తాగిపోతే పెద్ద అయినా పూజలు ముసలైనా ఎంతో కాలం వాళ్ళు కాస్త తఫా కట్టగానే ఆస్తి మొత్తం మా బాగుంటి గారి చేతికొస్తుంది ఏదో కొత్త వ్యాపారం అని చెప్పి వాడి చేత స్టాంపు కాని మీద మీ సంతకాలు తీసుకుని ఆ తర్వాత ఆస్తి మొత్తం నా పేరు నాయించుకుంటాను ఇక అప్పుడు చూడండి మన వెలుగు కృష్ణ కూర్చో కూర్చోను బావా ఇంకా నీ మాటలు వింటూ కూర్చోవడానికి నేను కూలి కాదు నా కాళ్ళ మీద నేను నిలబడతాను నన్ను వేరే విధాలు చేసి దసన చేసి నా ఆస్తి కాదేనాన్ని పుట్టబడతా అంటే అంతా అన్నమాట నువ్వు అన్నది నేను విన్నాను నేను విన్నది నలుగురికి చెప్తాను నీ అసలు రంగు బయట పెడతా అసలు నువ్వు ఈ కది దాటి బయట పెడితే కదా చాలు బాబు నా గురించి ఇంట్లో ఒక్క మాట తిప్పావంటే నేను ఆ ఇంట్లో క్షణం ఉండను మీ అక్క మెళ్ళలో తాళి తెప్పేసి మరో పిల్లలు పెళ్లి చేసుకుంటాను ని తెల్లటివి భ్రమపడ్డాను నా కళ్ళకు కప్పి ఉన్న మబ్బుపురం తప్పించి అసలు చూపించాను ఇన్నాళ్ళు మీ బావగారు మీ కాళ్ళ కింద మట్టితో వేసి మిమ్మల్ని నిలునా పెట్టాలని ప్రయత్నించారు బాబు ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక అతలాకుతలం పోన్లేండి ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నారు అది చాలు ఇక్కడి నుంచి అయినా పాతల మానేసి బుద్ధిగా పెళ్లి చేసుకోండి బాబు కుదురు పడతారు నిజమే రామ్ పెళ్లి చేసుకుంటా నాన్నగారితో చెప్పు మీ నాన్నగారు మీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించారు బాబు మీరు చేసుకుంటారంటే చెప్పండి ఓ చక్కటి చొక్కని బుద్ధిమంతురాలైన పిల్లని నేను చూపిస్తాను ఎవరా అమ్మాయి చెప్తాను కానీ ఆ అందాల రాసి చేయందుకోవాలంటే అమ్మాయి గారు మీరు అమ్మాయి గారు అమ్మాయి గారు మీ రాజ్ వస్తున్నాడు ఏడి ఎక్కడ చూపిస్తాను రండి రండి చూపిస్తాను అదిగో అక్కడ చూడండి మీ పక్కిల్లే అమ్మాయి గారు అలాగే రాంపుడు అతనే నా నాథడు అతనే నా మనోవల్లపుడు ఏంటమ్మా గారు ఏదో నష్టపోయినట్టు ఎప్పుడు ఇలా బాధపడుతూ కూర్చుంటారు ఏమిటి అసలు ఇప్పుడు ఏం జరిగిందని నా బ్రతుకు ఇంకా ఏం జరగాలి రామ్పండు జరిగింది చాలు ఊరుకోండి అమ్మాయి గారు సెంటర్ టైం దాటిపోయిందంటే మీరు ఆడపిల్లలందరూ తూని గల్లా ఎంత చక్క సరదాగా తిరుగుతుంటే ఇలాగా లేవండి సరదాగా అలా నాలుగు తిరిగి రండి జరిగిన దాని గురించి ఆలోచిస్తే మనిషి వెనక్కి వెళ్ళిపోతాడు అమ్మాయి గారు జరగవలసిన దాని గురించి ఆలోచిస్తే మనిషి ముందుకు ఎదిగిపోతాడు లేవండి మీరు లేవండి నేను ఒకదాన్ని ఎక్కడికి వెళ్ళలేను వెళ్ళలేకపోతే మా సుబ్బులు తీసుకెళ్ళండి శుభ్రం ఏం లేదు అమ్మాయి గారు ఒంటరి కూర్చొని కూని పోతున్నారు కాస్త బయటకి తీసుకెళ్లి తిప్పురా అమ్మాయి గారు ఇంకా ఈ సింక్ బట్టలతో ఎట్టాలను సర్లే అమ్మాయి గారు బట్టలు వేస్తుంది కాని అమ్మాయి గారు మీ బట్టలు సీర తీస్తారు మోహన్ కొట్టని రండి వెళ్ళండి హలో ఎంత చెప్పింది గుర్తుంది కదా అమ్మాయి గారిని ఎక్కడికి తీసుకెళ్తావు సురేంద్రబాబు పని చేస్తున్న హోటల్కి వెల్కమ్ అబ్బో సరే పల్లెటూరు ఎంత పెద్ద రోజుకి యాభై లెట్లు పాల్గొంటారమ్మా అలా కూర్చో

అమ్మాయి ఆ మారా లో ఉన్నాడు ఎవరో తెలుసా మన పక్కింటి రాజమహ్ గోరి మానోడు అలాగా అంత ఇంటికి సంబంధించిన మనిషి ఇక్కడ చిన్న ఉద్యోగం ఆ పేరు పెద్దలే తప్ప లోపలంతా డొల్లేనమ్మా ఒట్టి డొల్ల పొస్తాయి వాళ్ళకి బోల్డెన్ అప్పులున్నాయంట పైసా రావడం లేకుండా తింటూ కూచుంటే కొండైనా తరిగిపోతుందని తెలుసుకుని ఆ అబ్బాయి గారు ఇక్కడ ఉద్యోగంలో చేరి సేరి నాన్నగోరికి సాయం చేస్తున్నాడు పాపం అలాగా మా గొప్ప మనసులేండి అమ్మాయి గారు మనసు ఎన్న పూసే అనుకోండి మంచి మర్యాద మా బాగా తెలిసినాడు అతని గురించి నాకు ఇంత ఎక్కువగా చెబుతున్నావు అబ్బే చెప్పాలనిపించింది చెప్పాను అంతేకి థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం బాబు గారు నన్ను గుర్తుపట్టలేదా మీరు మీరు అనుకోండి బాబు సిగ్గేస్తుంది నేను సుబ్బల్ని మీ ఇంట్లో పాలు పోసేదాన్ని నువ్వా సారీ గుర్తుపట్టలేకపోయా ఈ అమ్మాయి మీ పక్కింటి రావు గారు అమ్మాయి అలాగా నమస్కారం అండి నమస్కారం పక్క పక్క ఇళ్లలో ఉండి కూడా ఇన్నాళ్ళు మన ఇద్దరం కలుసుకోలేదు చూశారండి స్ట్రేంజ్ అమ్మాయి గారు ఈడికి మా ఇల్లు దగ్గర ఓసారి చూసత్తాను మా అయ్యా ఇల్లు ఉంచాడో దాన్ని పీకి కళ్ళు పాకేశాడు నువ్వు వెళ్తే ఎలాగే నేను ఒకదాన్ని ఎలా వెళ్ళగల పనుందమ్మాయి గారు ఎట్ట మరి మీరు వెళ్ళేది ఇంటికే కదండి అవునండి ఒక్క ఐదు నిమిషాల్లో నా డ్యూటీ అయిపోతుంది అంతవరకు మీరు వెయిట్ చేయగలిగితే నేను మీకు తోడొస్తాను ఐ మీన్ మీకు అభ్యంతరం లేకపోతే చూడండి అలాగే వెయిట్ చేస్తాను అయితే నేను వస్తాను వస్తానండి అమ్మాయి గురికి తోడలండి చూడీ బాగున్నారు